సీరియస్‌గా డైట్ చేసి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోస్ తప్పకుండా ఉపయోగపడితే నేనైతే పది కేజీలు అయితే తగ్గాను. ఏది నా సొంతంగా అయితే చెప్పట్లేదు. న్యూట్రిషన్ ద్వారానే చెప్తున్నా. Welcome to my channel food cravings. ఈరోజు అయితే ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి మనం మార్నింగ్ అనేది జీరా వాటర్ తీసుకోవాలి. ఈ జీరాను ప్లస్ దీంట్లో సిన్నమన్ కూడా వేసుకొని మరిగించుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే తీసుకోవాలి. మనం స్టార్ట్ చేయాలన్నమాట డేని. ఇంకా బ్రేక్‌ఫాస్ట్‌లోకి వచ్చేసేసి ఇక్కడ ఓవర్ నైట్ ఓట్స్ అయితే చూపిస్తున్నాను. కాకపోతే ముందు రోజు నైటే మనం నానపెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి అనుకున్నప్పుడు ముందు రోజే అనేది నానపెట్టుకోవడం వల్ల అక్కడ అందులో ఉన్న డ్రై ఫ్రూట్స్, ఇంకా చియా సీడ్స్, ఓట్స్ అన్నీ ప్రాపర్‌గా న్యూట్రిషన్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకొని మనం తినినప్పుడు మనకది చాలా అంటే చాలా ఫిల్లింగ్‌గా ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏమీ లేవు, ఓన్లీ ఓట్సే ఉన్నాయి అనుకుంటే ఓట్స్, చియా సీడ్స్ కూడా వేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఇలా చేసుకొని తినడం వల్ల మన హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఎప్పుడైనా మనం బ్రేక్‌ఫాస్ట్ చేయాలి అనుకున్నప్పుడు స్టార్టింగ్ స్టార్టింగే హై కార్బోరేట్స్ ఉన్నాయి మనం ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే ఇన్సులిన్ పైకి వెళ్ళడం వల్ల మనకేంటంటే అది త్వరగా అరిగిపోయి ఆకలి అనేది పెరిగిపోతుంది. దాని ద్వారా ఏంటంటే మన ఆఫ్టర్‌నూన్ అనేది లంచ్ చేసే టయానికంటే ముందే మనకి ఆకలి అనేది స్టార్ట్ అయిపోయి మధ్యలో స్నాక్ ఈటింగ్ అనేది స్టార్ట్ చేసేస్తాము. అలా స్నాక్ ఈటింగ్ అనేది ఏంటంటే ఒక బాదం తీసుకున్నా, లేదు ఒక చిన్నదే కదా ఏముందిలే ఒక పీసే కదా అని మనం అనుకుంటాము. కాకపోతే అది మనకి సెకండ్ మీల్ అయిపోతుంది. మనం ఎప్పుడైనా సరే ఇంత చిన్న ఒక పల్లీ పప్పు తిన్నా సరే కూడా వేరుశనగ పప్పు అది కూడా మనకి సెకండ్ మీల్ లానే కౌంట్ అయిపోతుంది. ఫస్ట్ మీల్ వచ్చేసి మనం ఓవర్ నైట్ ఓట్స్ తీసుకుంటున్నాం కదా! ఈ రోజు నైట్ ఈ రోజు అయితే ఆ ఓవర్ నైట్ ఓట్స్‌లో ఆల్ ఆల్మండ్స్ అన్నీ వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. ఇక్కడ నేను అవైలబుల్‌గా ఉండేవే చూపిస్తాను. ఇంకా ఏంటి అంటే మనం చేసుకో తగ్గట్టే నేను చూపిస్తానండి. కష్టంగా అయితే ఏం చూపించను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అంట అనమాట. నైట్ అంతా ఫ్రిడ్జ్‌లో పెట్టేసేసి ఇంకా నై మార్నింగ్ అయితే తీసేసి ఇలా అయితే సోక్ అయిపోయింది. నాకు ఎక్కువగా ఓట్స్ నేను ఎక్కువైతే వేసుకోలేదు. డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేసుకొని ఓట్స్ అనేది తగ్గించేసాను. క్వాంటిటీ అనేది మనకి బల్క్‌గా వస్తుంది, ఎక్కువ క్వాంటిటీ. సో ఇది వచ్చేసి మార్నింగ్ కొంతమందికి ఎక్కువగా అబ్జర్వ్ చేసేసుకుని గట్టిగా కూడా ఉండొచ్చు. అప్పుడు కొంచెం హాట్ మిల్క్ కాకుండా కోల్డ్ మిల్క్ ఉంటుంది కదా, అది కొంచెం యాడ్ చేసేసుకొని మనం తినేటప్పుడు ఏదైనా ఫ్రూట్, ఇప్పుడు సీజన్ ఏంటంటే మ్యాంగోస్ కాబట్టి నేను ఒక్క స్లైస్ అనేది మ్యాంగో స్లైస్ అనేది తీసుకొని చిన్న చిన్న పీసెస్గా తీసేసుకొని అందులో అయితే యాడ్ చేసేసుకుంటాను. మీరు స్ట్రాబెర్రీస్ వేసుకోవచ్చు, బెర్రీస్ వేసుకోవచ్చు, ఇంకా క్యాన్బెర్రీస్ వేసుకోవచ్చు, ఇంకా చాలా ఫ్రూట్స్ అండి. మనకి యాపిల్ వేసుకోవచ్చు, బనానా వేసుకోవచ్చు, ఎలాంటి ఫ్రూట్ అయినా పర్వాలేదు. కాకపోతే గ్రేప్స్ అలాంటివి యూస్ చేయొద్దు. గ్రేప్స్ ఏంటంటే దాంట్లో కూడా మనకి మనకి గ్రేప్స్ కాకుండా మిగతా ఏదైనా వేసుకొని తినేయొచ్చు. లేదు ఫ్రూట్స్ ఏమి వద్దు అనుకుంటే కూడా ప్లెయిన్‌గా కూడా తినేయొచ్చు. మనం తినేటప్పుడు మనకి డ్రై ఫ్రూట్స్ అనేది తగులుతూ ఉంటాయి. చాలా అంటే చాలా యమ్మీ మీల్ అండి ఇదైతే. ఫస్ట్ బ్రేక్‌ఫాస్ట్ వచ్చి చాలా యమ్మీగా ఉంటుంది. ఇదైతే మన బ్రేక్‌ఫాస్ట్ అనమాట. ఇప్పుడైతే గంట బ్రేక్ తీసుకున్న తర్వాత తినిన గంటకి మనం ఒక వన్ లీటర్ వాటర్ అనేది కంపల్సరీ తాగాలి. ఏంటంటే రోజుకొచ్చి ఒక త్రీ లీటర్స్ అనేది మనం ఫిల్ చేయాలన్నమాట. ఇక్కడ నేను లంచ్ ప్రిపేర్ చేయడానికి వచ్చితే చూపించాను. కాకపోతే ముందు క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇక్కడ నేనైతే టమాటా పప్పు చేస్తున్నా. టమాటా పప్పు అంటే కందిపప్పు ఉంటుంది కదా, కందిపప్పు అయితే నేను యూజ్ చేయనండి. కందిపప్పు కాకుండా రెడ్ దాల్ ఉంటుంది కదా, ఎర్ర కందిపప్పు అని ఉంటుంది కదా, అదైతే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఎక్కువ అదే యూజ్ చేస్తాను. కొంచెం ఎర్ర కందిపప్పుని తీసుకొని బాగా వాష్ చేసేసుకొని అందులో రెండు టమాటాలు, ఒక రెండు పచ్చిమిర్చి వేసేసేసి ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసుకొని మనం ఇలాగా చేసేసుకోవాలి. దీంట్లోకి తర్వాత తాలింపు అనేది పెట్టేసేసుకోవాలన్నమాట. తాలింపు కూడా చాలా తక్కువ, గీ అయితే కొంచెమే, ఆయిల్ అయినా కొంచెమే, ఏదైనా హాఫ్ టేబుల్ స్పూన్ అనేది వేసేసుకొని అందులోకి జీలకర్ర ఇంకా ఆవాలు వేసేసుకొని ఎండుమిర్చిని కూడా వేసేసుకొని బాగా దంచి వెల్లుల్లిపాయలను వేసుకుంది. వెల్లుల్లిపాయలు కూడా మనం ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి వెయిట్ లాస్కి చాలా యూజెస్ ఉంటాయి. సో నేను వెల్లుల్లిపాయ అనేది ఎక్కువ తింటాను. ఫస్ట్ నుంచి అయితే నాకు వెల్లుల్లిపాయ అనేది అస్సలు ఇష్టం ఉండేది కాదు. కాకపోతే నేను ఇలా డైట్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు చాలా బెనిఫిట్ అయ్యింది కాబట్టి నేను వెల్లుల్లిపాయ అనేది ఎక్కువ యూజ్ చేస్తాను. దీంట్లోనే కొంచెం ఇంగువ కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇది బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి కంపల్సరీ మీరు ఆకుకూరని యాడ్ చేసుకోవాలంటే ఇలాంటి టైంలో యాడ్ చేసుకోండి. లేదంటే కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు. సో నేను కరివేపాకుని వరకే వేసేసి ముందుగా మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఉడికిచ్చి పప్పునైతే ఇందులో డైరెక్ట్గా వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ అనేది మనం లో లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. అప్పుడు పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి మనకి పప్పు అనేది ప్రోటీన్ అన్నమాట. మనం మార్నింగ్ తిన్న దాంట్లో మనం డ్రై ఫ్రూట్స్ అవి తీసుకున్నాం కాబట్టి డ్రై ఫ్రూట్స్ కూడా ప్రోటీనేనండి. ఇప్పుడు వచ్చేసి దాల్ తింటున్నాము. ఇంకా ఓ ఓట్స్ వచ్చేసి ఓట్స్ కూడా మనకి కార్బ్స్ అన్నమాట. ఇప్పుడైతే లంచ్ ప్లేట్ ఎలా పెట్టుకోవాలనేది ఇక్కడ నేను చూపిస్తాను. ఒక కప్పు రైసు ఎక్కువ తినే వాళ్ళైతే ఒక మీడియం కప్పు తీసుకోండి. అంటే స్టార్టింగ్ స్టార్ట్ చేసేవాళ్ళు తర్వాత నుంచి తగ్గించుకోవచ్చు. లేదు నేను సిన్సియర్గా చేస్తాను, ఎంత చెప్తే అంతే చేసే వాళ్ళకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే రైస్ తీసుకోండి. నేను ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ రైస్, ఒక ఫుల్ కప్పు పప్పు అయితే తీసుకున్నాను. ఇంకా లాట్స్ ఆఫ్ వెజిటేబుల్స్ అన్నమాట. మన లాట్స్ ఆఫ్ వెజిటేబుల్స్లో కుకుంబరు, క్యారెట్ అనేది ఈజీగా దొరుకుతుంది. ఎవరికైనా సరే ఈజీగా దొరుకుతుంది కాబట్టి నేను ఎక్కువ అదే చూపిస్తాను. ఎందుకంటే ఎవ్వరూ కూడా ఇబ్బంది పడుతూ ఎవ్వరూ డైట్ చేయకూడదండి. ఇష్టపడుతూ చేయాలి. ఇష్టపడుతూ చేయడం వల్ల మనం ఇది ఎక్కువ రోజులు చేయగలుగుతాము. కష్టంగా చేస్తే ఎప్పుడు మానేద్దామా అనుకుంటాము. లంచ్ చేసిన తర్వాత ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి ఒక హాఫ్ లీటర్ మజ్జిగ అయితే తీసుకోవాలి కంపల్సరీ. లేదు అంటే పెరుగన్నం కూడా తినచ్చు, కొంచెం కొంచెమే. ఇంకా డిన్నర్లోకి వచ్చేసి ఇవి వచ్చేసి మనకి రాజ్మా కదా, నైటే నానబెట్టి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే ఉడికిచ్చేసాను అనమాట. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను నేను ఇక్కడ రాజ్మాని. మెత్తగా అయితే ఉడికిపోయినాయి కాబట్టి దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుందాం. నైట్ డిన్నర్ వచ్చేసి చాలా సింపుల్గా ఉండాలి. ఎందుకంటే మనం ఫస్ట్ చేసే రెండు మీల్స్ కూడా హెవీగా చేయాలి. ఏంటి బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ వచ్చేసి మనం హెవీగా తీసుకున్నప్పుడు నైట్ డిన్నర్ వచ్చేసి మనం చాలా సింపుల్గా తీసుకోవాలి. సో నేను ఈరోజు అయితే సలాడ్ చూపిస్తున్నాను. అలాంటి రోజు ఇదే తినాలంటే కాదు, రోజు మార్చుకొని మార్చుకొని తినాలి. ఒక టూ డేస్ మటుకు ఇదే చేయాలి. మనం పర్ డే ఒక డైట్ వచ్చేసి టూ డేస్ చేయాలన్నమాట. తర్వాత మారుతూ ఉంటుంది. నేను వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. కాకపోతే ఒకసారి మీకు చూపిస్తున్నాను రెసిపీ. ఇందులోనే రాజ్మా తర్వాత ఒక టమాటా మీడియం సైజు, ఉల్లిపాయ కూడా ఒకటి చిన్నది వేసేసుకొని ఇందులో కొత్తిమీర కావాలంటే వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర ఈ రోజైతే లేదు కాబట్టి నేను వేయట్లేదు. లేకపోతే డెఫినెట్లీ కొత్తిమీరని యాడ్ చేస్తా. దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మనం డైట్ చేస్తున్నాం ఏదో తింటున్నాం అని అసలు అస్సలు అనిపించదు. కడుపు కూడా ఫిల్ అయిపోతుంది అనమాట ఒక కప్పుకి. సో ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం అయితే పెప్పర్ని వేసుకుందాము. పెప్పర్ని కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే ఇందులోకి హాఫ్ లెమన్ అయితే వేస్తున్నాను. మీరు పులుపు ఎక్కువ తినగలను అనుకున్న వాళ్ళు నిమ్మకాయ ఒక నిమ్మకాయ మొత్తాన్ని వేసేయచ్చు. తినలేని వాళ్ళు కొంతమంది పులుపు తినరు, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి ఆలోచించే వాళ్ళు ఏంటంటే హాఫ్ లెమన్ ఒక నిమ్మ చెక్క మట్టుకే వేసుకొని పిండేసేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మన డిన్నర్ అనేది ఈవినింగ్ సిక్స్ కల్లా ఎండ్ చేసేయాలి. లేదు మనకు కుదరదు అంటే సెవెన్ లోపు ఎండ్ చేయడానికి చూడాలి. ఈ డే మొత్తంలో three four litres water consume చేయాలి. తిన్న గంటకి నీళ్లు తాగాలి. ముందే చెప్తున్నాను. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support me. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటా. Thank you.